పడే విశ్రాంతిగా కూర్చున్నారు.
నీలమేఘ శ్యాముడట. నీలమేఘ
స్వామి మరొకటి తెలియజేశారు వారు, అలంకారం చాలా గొప్పగా స్వామి అని తెలియజేశారు. అసలు శాస్త్రం మనకి నరస్యాభరణం రూపం, నరునికి ఆభరణం తన రూపం, రూపస్యాభరణం గుణ, రూపానికి ఆభరణం మంచి గుణం, గుణస్యాభరణం జ్ఞానం, గుణానికి ఆభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ, జ్ఞానానికి ఆభరణం మంచి క్షమాగుణం. ఆ క్షమాగుణం భగవంతునికి ఎలా ఉంటుందో తెలియజేస్తూ క్షమయా పృథివీ సమః అని అంటారు. అంటే అక్కడ ఉపమానం కూడా మా అమ్మనే కావాల్సి వచ్చింది కనుక దీన్ని బట్టి ఎవరిది గొప్ప అలంకారమో తెలుస్తుంది.
అవునవునవును, అదే
ఇవాళ పరమాత్మ కాదు, ఇవాళ వెతుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని.
వారు వేద ప్రమాణాన్ని తెలియజేశారు ఎంతో చక్కగా వేద ప్రమాణాన్ని చెప్పారు.
జ్ఞాన ఐశ్వర్య బల వీర్య శక్తి సంపన్నుడైన వాడు, అందుకే ఆయన్ని భగవాను అన్నాడు. మరి ఆమె ఈయనను చేరిన తర్వాత ఆమె భగవతి అయింది.
అది
అది అంతేగాని భగవతి కాదుగా.
సరే, వేద ప్రమాణాలు ఎంతో అద్భుతంగా మాట్లాడుతున్నారు కనుక వేదాలన్నిటినీ మథనం చేస్తే వేదేషు పౌరుషం సూక్తం అని అంటారు. అందులో మూల పురుషుడు ఎవరు, ఆది పురుషుడు ఎవరు అని నిర్ధారణ చేస్తూ సహస్ర శీర్ష పురుష అంటూ పరమాత్మ వైభవాన్ని అలా తెలియజేస్తూ తెలియజేస్తూ వచ్చింది. కానీ అందరికీ సస్పెన్స్ లో ఉంది, ఆ మూల పురుషుడు ఎవరు అని ఎవరికి అర్థం అవ్వట్లేదు. చిన్న క్లూ ఇచ్చింది చివరికి ఆ మంత్రం. ఋషులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అని తెలియజేసింది. అంటే మీ స్వామి డ్రెస్ చాలా బాగుండొచ్చు, కానీ అడ్రస్ మాత్రం మా అమ్మలే. అడ్రస్ లేకుంటే డ్రెస్ ఉంటే ఏం లాభం అండి? కనుక అమ్మవారు లేకుంటే స్వామికి అడ్రస్ అనేది లేదు.
అది ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు స్వామివారు ఏమన్నారంటే ఆర్తత్రాణ పరాయణుడు అన్నాడు.
అవునవును అవును
కానీ ఇప్పుడు ఎంతసేపు ఆర్తంగా చూసినా.
అవును.
అయ్యా భగవానుడు
స్వామి అయినా అమ్మవారైనా కానీ జీవులని రక్షించడం ప్రధానమైనటువంటి లక్ష్యం కనుక ఆ స్వామి అయినా అమ్మవారి భ్రుకుటిని చూస్తూనే యద్భ్రూభంగా ప్రమాణం అన్నట్టుగా అమ్మవారు ఎవరిని కాస్త ప్రేమగా చూస్తారో వారికి ఉత్తమమైనటువంటి జన్మ, కాస్త కోపంగా చూస్తే అధమ జన్మనిస్తారు. కనుక స్వామి అయినా స్వతంత్రునిగా ఉన్న అమ్మవారి ముఖాన్ని చూడకుండా ఏ పని చెయ్యలేరు. అంటే అమ్మ సౌందర్యం ఎంత గొప్పది, అమ్మ గుణాలు స్వామిని కూడా ఎంత ఆకర్షించాయో మనకు తెలుస్తుంది స్పష్టంగా.
ఒక్క మాట అక్కడ ఏంటంటే మనకి.
ఈ అక్షయ తృతీయలో మనమంతా స్వామి యొక్క అమ్మవార్ల వైభవాన్ని చాలా చక్కగా శ్రవణం చేశాం. వారిరువురు కూడా పుష్పము పరిమళము ఎలా అయితే విడదీయలేమో, దీపము కాంతిని ఎలా అయితే విడదీయలేమో, శబ్దాన్ని అర్థాన్ని ఎలా అయితే విడదీయలేమో, సూర్యుణ్ణి కిరణాలని ఎలా అయితే విడదీయలేమో, ఆ లక్ష్మీనారాయణులు ఇరువురు ఎప్పటికీ కలిసి ఉంటారు. వారు కలిసి ఉన్నారని భావిస్తే మనం విడిపోకుండా ఉంటాం. అది ఈ కళ్యాణంలో దాగినటువంటి అంతరార్థం. జై శ్రీమన్నారాయణ.
ఇరువైపుల నుండి సంభారాలు.
లక్ష్మీనారాయణౌ దివ్య దంపతి జగతాంపతి శరణ్యౌ శరణం యామి సర్వాభీష్ట ఫలప్రదౌ. లక్ష్మీనారాయణ ఇరువురిని కలిపినటువంటి ఒక అద్భుతమైన మంత్రం. అంతా కలిపి ఒకసారి నమస్కరించి ప్రార్థన చేద్దాం. అంతా నమస్కారం చేసుకోండి.
అందరికీ
లక్ష్మీ నారాయణౌ దివ్య దంపతి జగతాంపతి
నారాయణౌ దివ్య దంపతి జగతాంపతి శరణ్యౌ శరణం యామి సర్వ అభీష్ట
శరణ్యౌ శరణం యామి సర్వ అభీష్ట ఫలప్రదౌ.
ఫలప్రదౌ.